Hi friends, welcome to backward channel Dharma Gaming F F. Friends, ఈరోజు వచ్చే టాపిక్ ఏంటంటే మనకైతే Cobra బండి అయితే మనకైతే రిటర్న్ అయితే రాబోతుంది. ఓకేనా, మన Cobra బండి అయితే ఎప్పుడు వస్తుందో ఎందులో వస్తుందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అదే అదేవిధంగా వచ్చేసి మనకు కొత్త బండిల్స్ అయితే రాబోతున్నాయి. ఓకేనా, మీకైతే ప్రతి ఒక్క ఈవెంట్ గురించి అయితే ఇందులో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. మనకు న్యూగా రాబోతున్న అప్కమింగ్లో అయితే రాబోతున్న ఈవెంట్స్ గురించి అయితే. ఓకేనా, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే బెల్ నోట్స్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. ఓకేనా గాయ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే చెప్పాం కదా, మన వచ్చేసి అయితే ఫ్రీ అగ్గ స్కిన్ అయితే మనకైతే వస్తుంది అని. ఏదైతే మనకు టాప్ అప్ చేసుకున్నట్టయితే టాప్ అప్ ఇంట్లో అయితే వచ్చేసింది చూసుకోండి. మనకి ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, ఫైండ్ అవుట్ చేసుకొని క్లైమ్ చేసుకున్న వాళ్ళు ఉంటే క్లైమ్ చేసుకోండి. ఓకేనా, మనం హండ్రెడ్ డైమండ్ టాప్ అప్ చేయడం వల్ల అయితే మనకి వచ్చి ఈ గన్ స్కిన్ అయితే మనకైతే ఫ్రీ అంటే ఫ్రీగా క్లైమ్ చేసుకోండి. ఒక బండిల్ అయితే ఉంది, ఫీమేల్ వర్షన్ బండిల్ అయితే. ఓకేనా, బాగుంది బండి మట్టుకు అయితే, చిల్ బోన్స్ బండిల్ని బాగుంటుంది, మీరైతే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చినట్టు మీకు చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి అయితే మనకైతే పంచ్ మెస్ట్రో అనే అయితే ఒక ఈవెంట్ అయితే రాబోతుంది. ఇందులో వచ్చే టూ ఫిఫ్టీ స్కిన్స్ అయితే ఉన్నాయి. ఇందులో వచ్చే Cobra అయితే ఉంది, మనకి Cobra బండి అయితే రాబోతుంది కాబట్టి అందులో వచ్చే ఫిఫ్టీ స్కిన్ అయితే ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క ఈవెంట్ ఈ బండిల్స్ అయితే రాబోతున్నాయని చెప్పాను కదా, ఈ బండిల్స్ మనకైతే వచ్చేస్తున్నాయి ఈ యొక్క ఈవెంట్లో వచ్చేసి. ఓకేనా, ఇందులో అమౌంట్ కోడ్ అయితే యాడ్ చేసాడు మన ఫ్రీ ఫైర్ బాబాయ్ వచ్చేసి. చెప్పాను కదా, మనం చెప్తే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే కొద్దిగా లేటు. ఓకేనా, ఖచ్చితంగా అయితే రావడానికి అయితే ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా, మనకి ఇంకా ఇంత మంచి అప్డేట్ చెప్తున్నాను కదా, మనకి Cobra అనేది చూసే ముందు అయితే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే బెల్ నోట్స్ కూడా అయితే ఆల్ అయితే పెట్టుకోండి. ఓకేనా గైస్, ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే Cobra యొక్క ఈ విధంగా అయితే ఉండబోతుంది. Cobra యొక్క బండిల్ అయితే తీసుకున్నప్పుడు ఇది ఒక రింగ్ ఈవెంట్. ఓకేనా, రింగ్ ఈవెంట్లో ఈ విధంగా అయితే మనకైతే రావడానికి ఛాయిస్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఈ ఈవెంట్లో కన్ఫామ్గా వస్తుందా బ్రో అంటే ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను, ఎందుకంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఛాయిస్ మాత్రం ఉంది ఇందులో వచ్చేసి రావడానికి. ఎందుకంటే మన ఫ్రీ ఫైర్ బాబాయ్ వచ్చి ఎక్కువ సాలరీ అయితే మనకైతే చాలా సార్లు అయితే మనం వచ్చేస్తే టోకెన్ ఈ టవర్ అయితే తీసుకొచ్చాడు మనకైతే ఈ బండిలు అయితే. ఓకేనా, Cobra బండి అయితే Cobra బండి అయితే మనకు టోకెన్ టవర్ తీసుకొచ్చాడు, అందుకే చెప్తున్నాను ఇందులో రావడానికి ఛాయిసెస్ తక్కువ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటూ ఉంటుంది మనకు వచ్చేసి. ఒకవేళ రింగ్ ఈవెంట్లో ఇస్తే మాత్రం పండుగ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనకి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది కాబట్టి. ఓకేనా, ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టోకెన్ టవర్. ఓకేనా, ఇక్కడ చూసుకోండి మనకు లెజెండరీ Cobra అనేది ఉంది. ఇక్కడ చూసుకుంటే ఈ విధమైన టోకెన్ టవర్ అయితే ఉంటుంది. ఓకేనా, ఈ టోకెన్ టవర్ వచ్చేసి అయితే మనకి ఇట్లా Cobra బండి అయితే రాబోతుంది. Cobra బండి మటుకు వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్న గ్లూవర్ స్కిన్ అయితే బాగుంటుంది. ఇందులో చూసుకున్నట్టయితే వేరే చెప్పుకోవచ్చు. ఈ Cobra సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే వేరే లెవెల్, ఓకేనా. ఇక్కడ చూసుకున్న బ్యాక్ ప్యాక్ కూడా ఉంది, బ్యాక్ ప్యాక్ కూడా చూసుకుంటే లెవెల్ వన్ అయితే ఈ విధంగా ఇందులో వచ్చి కటానా స్కిన్ అయితే మనడు ఈ విధంగా అయితే యాడింగ్ చేసేదారు, ఓకేనా. ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇందులో అయితే ఉంటుంది భయ్య, ఓకేనా. ఇక్కడ చూసుకున్న ఒక లూట్ బాక్స్, ఓకేనా. ఇక్కడ లూట్ బాక్స్ అయితే బాగుంది, పర్లేదు పర్లేదు కాదు, వేరే లెవెల్ అయితే ఉంది. ఇక్కడ ఈ బండి అయితే మనకు తొందరలోనే రాబోతుంది. ఎప్పుడంటే మనకు ఓబీ ఫార్టీ ఎయిట్లో అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఓకేనా. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు చాలా మందికి అయితే మన కలర్ చేంజింగ్ అయితే కొంతమందికి అయితే న్యూ ప్లేయర్స్ అయితే తెలియదు. ఇక్కడ చూసుకుంటే మన కలర్ చేంజెస్ చేసుకుంటే ఇందులో ఒక ఎమోట్ అయితే ఉంటుంది, ఈ ఎమోట్, ఓకేనా. ఇదైతే మనకు లాబీలో ఎంటర్ అయితే అవుతాం కదా, ఆర్వీ యానిమేషన్ అయితే చెప్పుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగా మనోడు అయితే ఎంటర్ అయితే ఇస్తాడు. ఇక్కడ చూసుకున్నట్టు ఇది ఒక ఎమోట్, ఎమోట్ మట్టుకు బాగుంటుంది, ఓకేనా. ఇక్కడ ఒకసారి మనకైతే పారాషూట్కి సంబంధించిన యానిమేషన్, ఓకే, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో చూసుకున్నట్టే మనకైతే కలర్ చేంజెస్ అయితే కూడా చూపిస్తాను మీకైతే. కలర్ చేంజెస్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటాయి, ఓకేనా, బాగుంటుంది కలర్ చేంజ్ అయితే. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు రెడ్ కలర్ ఉంది కదా, మన ఇక్కడ ఎల్లో అండ్ బ్లూ అలాగే వైలెట్ కలర్ అయితే మనమైతే మనమైతే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు బండిల మట్టుకైతే, ఓకేనా. ఇక్కడ చూసుకున్నట్టు మనకి ఎల్లో కలర్ థీమ్లో వచ్చేసి ఈ విధంగా చేంజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చినట్టే మనకు బ్లూ కలరు, అదేవిధంగా వచ్చి పర్పిల్, ఓకేనా. ఈ పర్పిల్ కలర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది మనకు. నెక్స్ట్ బండిల్ అయితే ఈ టైప్ ఆఫ్ అయితే మనకి చేంజ్ చేసుకుని చేసుకోవాలి కలర్ చేంజింగ్ అయితే, ఓకేనా. ఓకే, ఓవరాల్ అయితే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ నోట్స్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. Thanks for watching, bye friends.